ఇంట్లో కనకవర్షం కురవాలి అంటే పచ్చకర్పూరం, లవంగాలు మాత్రం చాలునని ఆధ్యాత్మిక పండితులు అంటున్నారు. ధనం లేనిదే పొద్దు గడిచేది లేని పరిస్థితి. సుఖ సంతోషాలతో అష్టైశ్వర్యతలో తులతూగడం కోసం ప్రయత్నించని వారంటూ ఉండరనే చెప్పాలి. ధనం ప్రస్తుతం అత్యవసరంగా మారిపోయింది. అయితే ఈ ధనం అనేది కొందరికి లభిస్తుంది, చాలా మందికి దూరంగా ఉంటుంది. ధనం కోసం తీవ్రంగా శ్రమించే వారి సంఖ్య రోజు రోజుకి పెరిగిపోతూ ఉంది. ధనవంతులు ధనవంతులుగాను, పేదలు పేదలుగాను మిగిలిపోతూ ఉన్నారు. అయితే పేదలు ధనవంతులు కావాలంటే సులభమైన పరిహారాలు చేస్తే సరిపోతుందని ఆధ్యాత్మిక పండితులు అంటూ ఉన్నారు. ఇంట్లో ప్రతికూలతలను తొలగించి శ్రీ మహాలక్ష్మీదేవి కటాక్షం లభించాలి అంటే కొన్ని పరిహారాలు చేస్తే సరిపోతుంది అంటున్నారు ఆధ్యాత్మిక పండితులు. ముందుగా అందుకు వాస్తు శాస్త్రాన్ని పాటించాలి. వాస్తు సరిగ్గా ఉంటే శ్రీలక్ష్మి ఆ ఇంట నివాసం ఉంటుందని ఆధ్యాత్మిక పండితులు చెప్తున్నారు. ఇందులో ముఖ్యంగా కర్పూరంలో లవంగాలను కలిపి హారతి ఇవ్వడం ద్వారా శ్రీలక్ష్మి అనుగ్రహం లభిస్తుంది. సుగంధ ద్రవ్యాలైన ఈ రెండు లక్ష్మికి చాలా ఇష్టం. ఈ రెండిటిని కలిపి వెలిగించడం ద్వారా ఆ వాసన పొగ ఇంట్లోని ప్రతికూలతలను తొలగిస్తుందని విశ్వాసం. ఇంకా ఈ రెండిటిని వాసనతో లక్ష్మీదేవి అనుగ్రహం లభిస్తుందని నమ్మకం. ఇంకా ఇది సంపదను పెంచుతుంది, ఆదాయానికి మార్గాన్ని సుగమం చేస్తుంది. ఇంకా ఈ రెండిటి వాసన ద్వారా ఇంట్లోని వారికి సానుకూల ఫలితాలు ఉంటాయి. కుటుంబ సభ్యులకు మానసిక ఒత్తిడి దూరం అవుతుంది, ఏకాగ్రత పెరుగుతుంది. రాత్రిపూట అంటే సంధ్యాకాలం దీపం వెలిగించేటప్పుడు లవంగాలు, కర్పూరాన్ని వెలిగించడం ద్వారా ఇంట శుభ ఫలితాలు చేకూరుతాయి. అలాగే కార్య అనుకూలత, తలపెట్టిన కార్యాల్లో విజయం లభిస్తుంది. ఇంకా కుటుంబంలో ప్రశాంతత చేకూరుతుంది, ఐక్యత, సుఖ సంతోషాలు వెల్లివిరుస్తాయి. ఒకవేళ మీరు కనుక ఆర్థిక ఇబ్బందుల్లో సతమతం అవుతూ ఉంటే ఓ పాత్రలో కర్పూరం, లవంగాలను ఉంచి రాత్రిపూట నిద్రించేందుకు ముందు వెలిగించాలి. ఇలా ప్రతిరోజు చేయడం ద్వారా ఇంట్లోని ప్రతికూలతలు తొలగిపోతాయి, ఆర్థిక ఇబ్బందులు తొలగి ధనాదాయం ఉంటుంది, రుణబాధలు తొలగిపోతాయి, సంతాన ప్రాప్తి ఉంటుంది. అలాగే వివాహ అడ్డంకులు కూడా తొలగిపోతాయి. వాస్తు దోషాలు ఉంటే అవి కూడా దూరం అవుతాయని ఆధ్యాత్మిక పండితులు సెలవిస్తున్నారు.